హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీ అందరితో పాటు నా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్ అయితే షేర్ చేయబోతున్నానండి. చాలామంది అడుగుతూ ఉంటారు కానీ మన దగ్గర అంతేం లేదు కదా, దానికి ఎందుకులే చూపించడం అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా వీడియోస్ అయితే షేర్ చేయలేదు. అండ్ ఫస్ట్లో ఏమన్నా చేశానేమో గుర్తులేదు, కానీ ప్రజెంట్ అయితే మళ్ళీ వన్ బై వన్ హౌస్ కొన్నప్పుడు నేను మీతో చెప్పాను, ఆల్మోస్ట్ నా దగ్గర ఉన్న గోల్డ్ మొత్తం కూడా అమ్మేసామండి ఈ హౌస్ కోసము. మొత్తం అంటే అప్పుడు కూడా ఎక్కువేం లేదు, బట్ ఉన్నదైతే లాంగ్ బ్లాక్ బీడ్స్ ఒకటి అండ్ చాలా వరకు అమ్మేసామన్నమాట. వాటిల్లో ఏంటంటే కొన్ని మోడల్ బాగున్నవి అండ్ నాకు యూజ్ అవుతాయి అనుకున్న చిన్న చిన్న వస్తువులు అయితే ఉంచుకున్నాను వాటిల్లో. అండ్ ఈ 2 years నుంచి ఇల్లు కొన్న తర్వాత నేను చేయించుకున్న కొన్ని వస్తువులు అయితే వీడియోలో షేర్ చేస్తాను. అండ్ చాలామంది కూడా మీరు రీసెంట్గా తీసుకున్న ఆ నెక్లెస్ ఫోటో పెట్టండి, వీడియో పెట్టండి క్లియర్గా అని చెప్పి అడుగుతూ ఉన్నారు కదా, క్లియర్గా నేను ఈరోజు వీడియోలో చూపించేస్తాను, చూసేసేయండి. అండ్ ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే వీడియో చూడడానికంటే ముందు ఒక చిన్న లైక్ చేసి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హౌస్ కొనేటప్పుడు అమ్మేసామన్నాం కదండి, ఆ టైంలో కొన్ని అయితే ఉంచుకున్నాను అనమాట. సో వాటిల్లో ఫస్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్. ఇది వచ్చేసి 2 లేయర్ ఉంటుందండి, ఓల్డ్దే, 5 years అయిందనుకుంటా. మా సురేష్ గారు అయితే కొనిచ్చారు దీన్ని నాకు. సురేష్ గారు కొనిచ్చిన వాటిల్లో ఇది ఒక్కటే ఉందన్నమాట. కనిపిస్తుందా క్లారిటీగా? వెయిట్ అయితే నాకు తెలియదండి, ఇవి ఎంత ఉంటుంది. చిన్న పర్ల్ లాగా ఉండింది, అదైతే ఊడిపోయింది అనమాట. గోల్డ్లోనే చిన్న వైట్ స్టోన్ హ్యాంగింగ్ డ్రాపర్ లాగా ఉండే, అది పోయింది. సో ఇట్లా ఉంటుంది అనమాట గోల్డ్, చిన్న పూసలండి, బాగుంటుంది వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇదైతే ఒకటి తీసుకున్నాము మోడలండి బాగా, అంటే ఇప్పుడు మళ్ళీ అది ట్రెండ్ అవుతుంది. అదేంటంటే బ్లాక్ బీడ్స్ ఉండేది కదా, లాంగ్ బ్లాక్ బీడ్స్ అది అండ్ నెక్లెస్ అవన్నీ కొంచెం ఓల్డ్గా ఉండే, సరేలా వేసుకోవట్లేదు కదా ఆ టైంలో నాకు అంత అవసరం లేదనిపించింది ఇంటికంటే కూడాని. సో ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్నవి కాబట్టి నేను తర్వాత అయినా చేయించుకోవచ్చు. ఇల్లు అనేది లైఫ్లో ఒక్కసారే మనకు అవకాశం వస్తుంది, దానికోసం ఎంతవరకు అయితే ట్రై చేయాలో అంతవరకు ట్రై చేసి ఫైనల్గా మేమైతే సాధించాము. హోప్. సో నెక్స్ట్ అయితే ఇది ఫస్ట్ ఐటమ్ అయితే ఇదనమాట. కనిపించిందా క్లారిటీగా? లేదంటే ఒకసారి క్లిప్ కూడా సపరేట్గా, కాకపోతే బాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను చేయించుకునింది ఇదండి. ఇది కూడా, ఇది నేను ఎర్నింగ్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చేయించుకున్నాను అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత అప్పట్లో బీభత్సంగా ఉండే, కాకపోతే సురేష్ గారు నాకు మంచి సజెషన్స్ ఇవ్వలేదు. చాలామంది అనుకుంటారు గోల్డ్ బిజినెస్ కదా, మంచిగా థాట్స్ ఉంటాయి, ఎక్కువ గోల్డ్ కొనుక్కుంటారని చెప్పి. బట్ నాకేంటంటే సురేష్ గారు చెప్పడం ఆ వేలో చెప్పలే. నేనేం చేసుకున్నానంటే అంత హౌస్ కోసం హౌస్ కోసం అని చెప్పి సేవ్ చేసి పెట్టుకున్నా. గోల్డ్ అలాంటివి సేవ్ చేసి పెట్టుకున్నా కానీ ఎక్కువ సేవ్ అయ్యి ఉండేది.
అండ్ ఇప్పుడైతే నేను ఒక వీడియో కోసం అయితే రెడీ అవుదాం అనుకున్నానండి. అందులో స్కిన్ కేర్లో భాగంగా మీతో పాటు ఒక ప్రోడక్ట్ షేర్ చేయాలనుకుంటున్నాను. రీసెంట్ టైమ్స్లో నేను చాలా సన్ స్క్రీన్స్ అయితే యూజ్ చేశానండి. బట్ రిజల్ట్ అంతగా అనిపించలేదు. అండ్ అక్కడక్కడ ప్యాచీగా ఉండటం అలా అయితే అనిపించింది. సో ఆ టైంలోనే నాకు మమాఎర్త్ నుంచి vitamin C daily glow sunscreen అయితే కనిపించింది. ఇది మన స్కిన్ని సన్బర్న్ నుంచి ప్రొటెక్ట్ చేయడానికి అండ్ దాంతోపాటు డైలీ యూజ్ చేస్తాం కాబట్టి గ్లోయింగ్గా కూడా ఉండడానికి అయితే హెల్ప్ అవుతుందండి. నాకైతే చాలా నచ్చింది.
ఇందులో వచ్చేసి SPF 50 PA+++ ఉంటుందండి. అలాగే మేడ్ సేఫ్ ఉంటుంది, డెర్మటాలజికల్లీ టెస్టెడ్, ఎలాంటి స్కిన్ టైప్స్కైనా కానీ ఈ ప్రోడక్ట్ సెట్ అవుతుందండి.
ఇందులో ఇంగ్రీడియంట్స్ వచ్చేసి విటమిన్ సి అండ్ టర్మరిక్ అండి. విటమిన్ సి వచ్చేసి మన స్కిన్ని బ్రైటన్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలాగే టర్మరిక్ వచ్చేసి ఎన్రిచ్డ్ విత్ యాంటీ ఆక్సిడెంట్స్ అండి. ఇది వచ్చేసి సన్బర్న్ నుంచి అండ్ గ్లో కూడా యాడ్ అవ్వడానికి అయితే హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు మీరు చూసారు కదా, స్కిన్లోకి అయితే ఈజీగా అబ్జర్వ్ అయిపోతుంది అండ్ స్కిన్కి అయితే ఒక మంచి గ్లో కూడా కనిపిస్తూ ఉంది కదా. సో నాకైతే చాలా బాగా నచ్చిందండి. And vitamin C daily glow sun స్క్రీన్లో వచ్చేసి మనకి SPF 50 and PA+++ protection ఉంటుందండి. అండ్ ఈ విటమిన్ సి సన్ స్క్రీన్ మనం రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ అనేది బ్రైటన్ అవుతుంది అండ్ గ్లో కూడా యాడ్ అవుతుందండి. అలాగే లైట్ వెయిట్ ఉంటుంది, ఎక్కడ కూడా వైట్ క్యాస్ట్ అనేది లీవ్ చేయదండి. అండ్ దాంతోపాటు మేడ్ సేఫ్ సర్టిఫైడ్ అండి. హ్యాపీగా కూడా మన స్కిన్కి మనం యూజ్ చేసుకోవచ్చు.
ఇన్ని యూజెస్ ఉన్నాయి కదా అండి, మీరు కూడా ట్రై చేస్తారా? తప్పకుండా ట్రై చేయండి. కొనే ముందు మన కూపన్ కోడ్ ఇస్తానండి, ANITHA2025. ఆ కూపన్ కోడ్ యూజ్ చేయడం వల్ల మమాఎర్త్ వెబ్సైట్ అండ్ యాప్లో 20% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఈ ప్రోడక్ట్స్ అన్నీ మనకి mamaearth.in, Amazon, Nykaa, Flipkart, Purplle available ఉంటాయి. మీకు దగ్గరలో ఉన్న ఆఫ్లైన్ స్టోర్స్లో కూడా మమాఎర్త్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి కాబట్టి హ్యాపీగా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు.
నేనైతే మమాఎర్త్ ప్రోడక్ట్స్ని రెగ్యులర్గా కూడా యూజ్ చేస్తానండి. ఎందుకంటే
అయితే కస్టమర్ సజెషన్స్ని తీసుకుంటుంది, ఎప్పటికప్పుడు ఇన్నోవేషన్స్ చేసి కస్టమర్స్కి మంచి రిజల్ట్స్ ఇవ్వడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది కాబట్టి యూజ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా పర్చేస్ చేయాలా అయితే లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, వెంటనే పర్చేస్ చేయండి. నెక్స్ట్ అయితే నేను చేయించుకునేది ఇదండి. ఇది వచ్చేసి 3 years అవుతుంది అనమాట తీసుకొని. మా అన్నయ్య పెళ్ళప్పుడు అనుకుంటా తీసుకున్నా, బాగా నచ్చి అండ్ శారీస్ మీదకి చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. బాగుంటుంది, చాలా బాగుంటుంది. సో ఇవన్నీ కూడా క్రిస్టల్స్ ఉంటాయి కదండి, క్రిస్టల్స్ అనమాట, రెడ్ కలర్వి. ఇందులోనే గ్రీన్ ఉంటాయి, ముత్యాలు ఉంటాయి, అలా చేయించుకోవచ్చు. నేను కూడా ఇంకొక 2 కలర్స్ అలా చేయించుకుంటాను. సో వాటిల్లోనే ఏంటంటే గోల్డ్, ఇవేమంటారు, చిన్న గోల్డ్ కప్స్ లాగా నార్మల్గా ప్లెయిన్ వచ్చేవి. తర్వాత ఏంటంటే ఇట్లా గోల్డ్ కప్స్ పెట్టించుకొని గ్రీన్ కూడా లైట్గా యాడ్ చేసామన్నమాట. చాలా బాగుంటుంది. నాకైతే ఇది నచ్చుతుందండి బాగా. లక్ష్మీ డాలర్ అంటే ఇంక అన్నింటి మీదకి వేసుకుంటాను కాబట్టి సెట్ అయిపోతుంది. వెయిట్ అది నాకు తెలీదు. సో ఇదన్నమాట. చూడండి డాలర్ ఎలా ఉంటుంది, కెంపులు పచ్చలు అంటాం కదా, వాటితోనే వచ్చింది.
సో ఇది తీసుకున్నాను. అప్పట్లో థాట్ ఉంటే చాలా Gold కొనుక్కునేదాన్నండి. Gold మీద అంత ఇష్టం లేదు అప్పట్లో. ఇష్టం ఇప్పుడు కూడా ఇష్టం ఏమి ఉండదు, కానీ savings లో ఉంటుంది కదా అనే ఒకటి అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను తీసుకునింది అది తీసుకున్నాను కదా, వాటి మీదకి నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. అవి కొంచెం చిన్న బుట్టాలు అనమాట. అవి ఎక్స్చేంజ్ చేసేసుకొని పెద్ద బుట్టాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి వెయిట్ ఎక్కువ ఉంటాయండి, అంటే బోల్లాగా ఉంటుంది, బోల్లాగా ఉంటాయి కొంతమంది. ఇవి ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. వెయిట్ ఏమో చాలా ఎక్కువ. నాకేం అంత మోడల్ నచ్చలేదు ఆ టైంలో, నచ్చేసి తీసేసుకున్నా. ఆ టైంలో ఇంకా నాకు వేరే ఆప్షన్ లేక తీసేసుకున్నాను. ఉన్నాయి కానీ ఇవి ఎక్స్చేంజ్ చేశాను అనుకోండి లాస్ వచ్చేస్తుంది, ఎందుకులే బాగానే ఉన్నాయి కదా పెట్టుకుంటే మంచిగానే అనిపిస్తాయి లుక్ వైజ్. ఇంకా అందుకని వీటిని ఎక్స్చేంజ్ చేయడం అప్పటికే ఆల్రెడీ 2-3 సార్లు ఏమో మారుస్తూ ఉంటాను అనమాట. ఒక వస్తువు కొన్న తర్వాత లాస్ తప్ప ఏం రాదులే అని చెప్పేసి ఉంచేసుకున్నాను. కావాలంటే నెక్స్ట్ ఇంకొక ఏదైనా పేరు తీసుకుందాము అని చెప్పి ఇవైతే అలానే ఉంచేసుకున్నా. కనిపిస్తున్నాయి నీట్గా. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా తీసుకున్నానండి, మాటీలు. మాటీలు సురేష్ గారికి అసలు నచ్చవు, కానీ నాకెందుకో పెట్టుకోవాలనిపించింది, తీసేసుకున్నా. సో ఇవి కూడా తీసుకున్నాను అనమాట 2. వాటి తర్వాత బుట్టలు కొన్న తర్వాత ఇవి కూడా కొన్నా. ఇప్పుడు మంచిది అనిపిస్తుంది సురేష్ గారి మాట వినకపోవడం వల్ల. నేను అప్పుడప్పుడైనా వినకుండా కొంచెం Gold కొనుక్కున్నా. సో ఇవి కూడా, ఇవి పెట్టుకొని సింపుల్గా మీరు కూడా కొన్ని కొన్ని ఫొటోస్లో చూస్తుంటే చాలా ట్రెడిషనల్గా బాగుంటుంది. అండ్ వీటికి తోడు మాటీలు, సారీ చంపస్వరాలు అవి ఉంటాయి కదా, అవి ఇప్పుడు పెట్టుకోవట్లేదు, బట్ అంటే అప్పుడప్పుడు పెట్టుకుంటే లుక్ బాగుంటుంది. అండ్ దాంతోపాటు ఏంటంటే savings లో ఉంటుంది Gold అనేది ఇప్పుడు తెలిసి వచ్చిందనమాట. సో ఇవి సెట్, ఈ రెండు ఆ టైంలోనే తీసుకున్నాం ఒకే ఇయర్లో. అండ్ దాని తర్వాత మళ్ళీ వచ్చేసి ఒక చైన్, ఇది రెగ్యులర్గా కూడా నేను వేసుకుంటూ ఉంటాను, మీరు అప్పుడప్పుడు గమనించినట్లయితే. దీనికి నార్మల్ డాలర్ కూడా ఉంది. నేనేంటంటే రెగ్యులర్ బేస్ మీద వేసుకోవడానికి అని చెప్పేసి చిన్న హార్ట్ షేప్ డాలర్ అయితే ఒకటి తీసుకున్నాను మళ్ళీ సపరేట్గా. ఈ చైన్ అయితే ఉందన్నమాట, నేను 10 ఇయర్స్ నుంచి అలానే ఉంది. సో ఇది అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాను శారీస్ మీదకి, ఇది కూడా బాగుంటుంది. బ్లాక్ అండి, ఒక ఇల్లు కొన్న తర్వాత కొనక ముందు అనుకుంటా ఒక బ్లాక్ బీడ్స్ చేయించాను. నేనేంటంటే ఫస్ట్ కస్టమైజేషన్ చేయించుకున్నాను వేరే సెలబ్రిటీ వేసుకునింది చూసి, బట్ అదైతే చాలా వరస్ట్గా వచ్చిందనమాట. ఇంక దానివల్ల నాకు నచ్చలేదు, చేసుకున్న సాటిస్ఫాక్షన్ లేదు. వెంటనే దాన్ని మళ్ళీ తీసేసి మళ్ళీ రెడీమేడ్గా అయితే ఇది తీసేసుకున్నాను అనమాట. బ్లాక్ బీడ్స్ వేస్ట్ లాస్ అయిపోతూ ఉంటుంది అనమాట మనం చేసే పనులు. చిన్న వస్తువు అయినా కానీ ఎంతో కొంత లాస్ అయితే ఉంటుంది కదా, వెంటనే తీసుకొని అమ్మేసామనుకోండి ఓల్డ్ రేట్ లెక్కనే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇది ఒక 4 గ్రామ్స్ అలా అనుకుంటానండి. రీసెంట్గానే తీసుకున్నాను, అంటే ఈ ఇంట్లోకి రాకముందు, అంటే ఇల్లు కొనే ముందు ఒక 2 ఇయర్స్ అవుతుంది. బట్ ఇది కూడా రీసెంట్గా నేను వేసుకొని ఉంటే ఎందుకో కొంతమంది అన్నారు, అనిత గారు మీకు సెట్ అవ్వట్లేదు ఆ బ్లాక్ బీడ్స్ అని. అండ్ గమనించినట్లయితే నాకు కూడా అలానే అనిపించింది, ఆ బ్లాక్ బీడ్స్ అంత బాగాలేదు అని చెప్పి. సో ఇదన్నమాట.
అండ్ తర్వాత వచ్చేసి నెక్లెస్ అండి, దీని గురించి కదా అడుగుతున్నారు. సో ఇది.
సో ఇదండి మొన్న రీసెంట్గా నేను తీసుకున్న నెక్లెస్ అనమాట. వెయిట్ వచ్చేసి 25 లోపు అండి, 20 to 25 లోపు, నాకు కరెక్ట్గా గుర్తులేదు. సో ఇది అది కూడా నా దగ్గర కొంచెం Gold ఉంటే savings లో దాన్ని ఇచ్చేసి ఇలా అయితే తీసుకున్నాను అనమాట. బాగుందా డిజైన్ అయితే ఇది. ఇంకా ఏంటంటే దీనికి పెద్ద పెద్ద గ్రీన్ అవి ఉంటాయి కదా, పర్ల్స్ లాగా ప్రజెంట్ వస్తున్నాయి, స్వరోస్కి అని చెప్పి అంటుంటారు. సో అవి కాకుండా నేనైతే ముత్యాల్లాగా ఉండే తీసుకున్నా, కొంచెం సెట్ అవుతాయి అని చెప్పేసి. అవి ఉన్నాయి కానీ కొంచెం ఓవర్గా అనిపించింది, గ్రీన్ అలా ఉండే. నాకెందుకో ఈ ముత్యాలే బాగుంటాయి అనిపించింది. సో అందుకని నేను తీసేసుకున్నాను అనమాట ఇది.
అండ్ ఇంకొకటి వచ్చేసి రీసెంట్గా మళ్ళీ ఒక చిన్న ఏమంటారు పర్ల్స్ చైన్ లాగా తీసుకున్నానండి. అది ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు, అత్తయ్య వాళ్ళ దగ్గర ఉందన్నమాట. మొన్న ఫంక్షన్ కేసుకి వెళ్ళి ఇంకా అక్కడ పెట్టేశాను. సో అదైతే ఏం చూపించట్లే. అది కూడా రీసెంట్గా ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత తీసుకున్నాను. అండ్ దానికంటే ముందు ఇది కూడా అండి, ఆ టైంలోనే, అప్పుడు హౌస్ కూడా కొనలేదు, బుట్టలు ఇవి చేయించుకున్నానని చెప్పాను కదా, ఆ టైంలోనే కడా కూడా తీసుకున్నాను అనమాట. ఇది కూడా Gold, ఇది నాకు చాలా నచ్చి తీసుకున్నా. ఇదనమాట పీకాక్స్ ఉంటుంది అండ్ మొత్తం కూడా స్టోన్ ఉంటుంది అనమాట. ఒక కడ బ్యాంగిల్ టైప్ ఉంటుంది అనమాట. చెప్పానా ఇవన్నీ మీకు చెప్పే ఉంటాను ఎప్పటికప్పుడు వాగేదాన్ని అప్పట్లో. సో ఇలా ఓపెన్ ఉంటుంది. ఇదైతే తీసుకున్నాను, నా హ్యాండ్కి కూడా కరెక్ట్గా సరిపోద్ది. రీసెంట్గా కూడా నేను వీడియోస్లో కూడా వేసుకొని ఉన్నా. కాకపోతే ఇలాంటివి ఇప్పుడు మనకి రోల్డ్ గోల్డ్లో వస్తున్నాయి కాబట్టి Gold అని కూడా ఎవరికి తెలియదు. సో ఇదనమాట, ఇవన్నమాట. వెయిట్ ఏదన్నా ఉందంటే 2 ఇది కూడా తీసుకున్నా చాలా ఇష్టంగా. సో ఇదొకటి. తర్వాత ఇంకొకటి చెప్పాను కదా అత్తయ్య దగ్గర ఉంది. అండ్ ఇంకా ఇయర్ రింగ్స్, ఇవి బుట్టలు, ఇవి కూడా తీసుకున్నా చూడండి. ఇవి వచ్చేసి ఒక 3-4 గ్రామ్స్ అనుకుంటా, 4 గ్రామ్స్ ఉంటాయిలేండి. సో ఇవి ఒక బుట్టలు, ఇవి సురేష్ గారు రీసెంట్గా నీట్గా పాలిష్ చేయించుకొచ్చారనమాట, అందుకని కొత్తలాగా ఉన్నాయి. రీసెంట్గా ఏమనుకున్నానంటే ఇవి ఎక్స్చేంజ్ చేసేసి, ఇవి ఇంకొక పేరు ఉండే అవన్నీ ఎక్స్చేంజ్ చేసేసి నేను హ్యాపీగా ఏదైనా చేయించుకుంటా, యూజ్ చేయకుండా ఎందుకు అని. బట్ సురేష్ గారు నీట్గా పాలిష్ చేసుకొచ్చేసరికి బాగా కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి చూడండి. అండ్ రింగ్స్ అనమాట, డైలీ వేర్కి తీసుకున్నాను. ఇవన్నీ కూడా రీసెంట్గానే కొన్నవండి. ఓల్డ్ది ఏదైనా ఉంది అంటే 2 స్టెప్ బ్లాక్ బీడ్స్ ఉంది కదా అదొక్కటే. ఇంకొచ్చేసి రింగ్స్ వచ్చేసి ఇవన్నీ ఉంటాయి అన్నమాట రింగ్స్.
Two step black bead ఇది.
సో రింగ్స్ వచ్చేసి ఒక 5 ఉన్నాయా, 3 4 7 ఉన్నాయి. రింగ్స్ వచ్చేసి ఒక 7 రింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకటి కూడా చేయించుకున్నానండి, అదైతే చాలా ఇష్టంగా చేయించుకున్నాము. ఈ ఇంట్లోకి హౌస్ వార్మింగ్ అయింది, ఇప్పటి వరకు ఎవరికి చెప్పలేదు, తిడతారని చెప్పి, అంత కేర్లెస్గా ఎలా ఉంటావని చెప్పి చెప్పలేదు, వీడియోస్లో కూడా షేర్ చేయలే. కొత్తగా చేయించుకున్నాము సురేష్ గారు నేను.
ఆ నెక్స్ట్ డే 2 డేస్ తర్వాత ఏమో బీచ్కి వెళ్ళాము. ఆ బీచ్లో అండి ఎవరికైనా యూజ్ అవుతుందేమో, బీచ్కి వెళ్ళాను. ఆ టైంలో జస్ట్ ఇట్లా రింగ్స్ పెట్టుకుని ఉన్నా, టైట్గానే ఉండింది. నా హ్యాండ్స్ ఏంటంటే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట, ఊరికే అలా అనగానే వచ్చేస్తాయి. సో అట్లాగా అట్లా వాటర్లో మునకగానే లాక్కెళ్ళిపోయిందండి వాటర్, నాకు తెలియదు అప్పటి వరకు. సో పోయింది అట్లా, కొత్తదండి, అసలు ఎంత బాధపడ్డానో. సో ఇంకెవరికి చెప్పాలి, అమ్మ వాళ్ళకి చెప్పాలా, అత్తయ్య వాళ్ళకి చెప్పాలా, తిడతారని నాకు కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేస్తున్నాను, అంత జాగ్రత్తగా మెయింటైన్ చేయను. సురేష్ గారు కూడా అదే తిడతా ఉంటారు అనమాట. సో ఇవండి. అండ్ రీసెంట్గా కూడా అంటే ప్రజెంట్ నేను కొన్ని కొన్ని షేర్ చేస్తున్నప్పుడు అంత పెద్ద హౌస్ ఎందుకు కొన్నారు, హౌస్ వల్ల మీకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అలా ఏం కాదు. అండ్ ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాతనే ఆల్మోస్ట్ చాలా వరకు కూడాని మాకు బయట అప్పులు ఉన్నాయండి, అన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చాము. అండ్ ఇంకొక అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉందని చెప్పాను కదా, కొన్ని కొన్ని అయితే పెట్టేసి బ్యాంక్లో, మళ్ళీ బ్యాంక్లో కొంచెం Gold ఉన్నింది అండ్ బయట కొంచెం అప్పులు ఉన్నాయి, అన్నీ కూడా క్లియర్ చేసేసుకున్నాము. ఇంకా తర్వాత ఆ అప్పు కూడా తీర్చేస్తాము. ఎన్నైనా మనకి నేను ఇంట్లోకి వచ్చిన తర్వాత కూడా చాలా సేవ్ చేశానండి. ఇంట్లో హౌస్ కొనేటప్పుడు కూడా నా దగ్గర కొనకముందు పెద్ద లాంగ్, అంటే పెద్దది కాదు, ఆ 50 గ్రామ్స్ లాంగ్ హారం తీసుకోవాలని కోరుకుండే. సో అదే టైంలో మనకి హౌస్ అయితే సెట్ అయిందనమాట, మొత్తం సేల్ చేసేసాను. అండ్ రీసెంట్గా కూడా నా దగ్గర ఒక 50 గ్రామ్స్ దాకా ఉండే ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత. సో మిషన్స్ కోసం అవసరం అని చెప్పేసి అది కూడా అమ్మేశాను. సో అట్లాగా చాలా వరకు అయితే Gold సేవ్ చేసుకుంటూ వచ్చాను. నా ఒపీనియన్ ఏంటంటే ఆడవాళ్ళకి Gold అనేది savings లో ఉంచుకుంటే చాలా హెల్ప్ అవుతుంది అనిపిస్తుంది. మనకు కావాలి అనుకుంటే ఉంచుకుంటాము, లేదంటే మన అవసరాలకి. ఇప్పుడు నేను హౌస్ కోసం అమ్మేశాను అండ్ దాని తర్వాత మళ్ళీ మిషన్స్ కోసం నా అవసరానికి అయితే ఉపయోగపడింది కదా అండి. సో ఒకప్పుడు ఏమీ లేవనుకున్నాను, బట్ చాలా అయితే సేవ్ చేసుకున్నాను. ఇంకా నుంచి ఏంటంటే అప్పులన్నీ కూడా కొంచెం తగ్గుతూ వస్తున్నాయి కాబట్టి నేను ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అంటే Gold మీద ఇన్వెస్ట్ చేద్దాము అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. అండ్ నా జ్యువెలరీ ఎలా ఉంది, పెద్ద కలెక్షన్ ఏం కాదు అండ్ పెద్ద డిజైన్స్ ఏం కాదు, కాకపోతే క్యాజువల్గా మీతో అయితే షేర్ చేసుకున్నాను. Thank you అండి, టేక్ కేర్.